అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే చిన్న మినీ బ్లాగ్ అనమాట. షూస్ మట్టి పట్టి చండాలంగా ఉంటాయి కాబట్టి దానికి వ్యాజ్లైన్ ఉంటది కదా, చేతులకి రాసుకుంటాం వ్యాజ్లైన్ తెల్లటిది ఉంటది కదా, అది దాన్ని తీసుకొని క్లాత్కి అంటించుకొని ఫస్ట్ దుమ్మంతా తుడిసేసుకొని ఆ క్లాత్కి అంటించుకొని దాని చుట్టూ పాలిష్ లాగా చేసుకుంటే చాలా కొత్త వాటిలాగా మెరిసిపోతాయి అన్నమాట. ఈ టిప్ ఎవరికన్నా ఉపయోగపడితే యూజ్ చేసుకోండి. చూసారు, కొత్త షూ లాగా అయిపోయింది. అంతకుముందు చాలా దుమ్ము పట్టి ఉన్నాయి. ఇంకా అదేసి వ్యాజ్లైన్ క్లాత్ కంటించుకొని అలా రుద్దుకోవాలన్నమాట. నీట్గా వచ్చేసేస్తుంది, మెరిసిపోతూ ఉంటాయి కొత్త షూస్ లాగా. మావాడు అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాడు. వారానికి ఒకసారి చేసుకున్నామంటే సరిపోతుంది. చూపిస్తానులేండి ఎలా ఉన్నాయి ఏంటనేది. ఏ వ్యాజ్లైన్ అది ఇదండి. వ్యాజ్లైన్ అంటే ఈ వ్యాజ్లైన్ తీసుకొని ఇలా చేయటం వల్ల కొత్త షూస్ లాగా మెరిసిపోతూ ఉంటాయి. ఈ టిప్ నచ్చినట్టయితే ఉపయోగించుకోండి. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నమస్తే.